కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ ఆహారంలోని అంశాలు ఇంపార్టెన్స్ ఆఫ్ ఫుడ్ ఫుడ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అవర్ లైఫ్ ఇట్ గివ్స్ అస్ ఎనర్జీ హెల్ప్స్ అస్ గ్రో అండ్ కీప్స్ అస్ హెల్దీ ఆహారం మన జీవితానికి చాలా ముఖ్యమైనది ఇది మనకు శక్తిని ఇస్తుంది పెరుగుదలకు సహాయపడుతుంది మరియు ఆరోగ్యంగా ఉంచుతుంది వాట్ ఈజ్ ఫుడ్ ఎనీథింగ్ వీ ఈట్ ఆర్ డ్రింక్ టు స్టే ఎ ఈజ్ కాల్డ్ ఫుడ్ మనం జీవించడానికి తినే లేదా త్రాగే ప్రతిదాన్ని ఆహారం అంటే కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ ఫుడ్ కంటెంట్స్ డిఫరెంట్ సబ్స్టెన్స్ ది సబ్స్టెన్స్ ఆర్ కాల్డ్ న్యూట్రియం ఆహారంలో వివిధ పదార్థాలు ఉంటాయి వాటిని పోషకాలు న్యూట్రియం అంటారు టైప్స్ ఆఫ్ న్యూట్రియం ద మెయిన్ న్యూట్రియం ప్రెజెంట్ ఇన్ ఫుడ్ ఆర్ కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ ఫ్యాట్స్ విటమిన్స్ మినరల్స్ వాటర్ అండ్ గేజ్ ఆహారంలో ఉండే ముఖ్యమైన పోషకాలు కార్బోహైడ్రేట్లు ప్రోటీన్లు కొవ్వులు విటమిన్లు ఖనిజాలు నీరు రఫ్ ఏజ్ కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ గివ్ అ ఎనర్జీ టు వర్క్ ప్లే అండ్ స్టడీ కార్బోహైడ్రేట్లు మనకు పనిచేయడానికి ఆడడానికి చదవడానికి అవసరమైన శక్తిని ఇస్తాయి ఎగ్జాంపుల్ రైస్ వీట్ బ్రెడ్ పొటాటో షుగర్ అన్నము గోధుమలు బ్రెడ్ బంగాళదుంప చక్కెర ప్రోటీన్స్ ప్రోటీన్స్ హెల్ప్స్ ఇన్ గ్రోత్ అండ్ రిపేర్ అవర్ బాడీ దే ఆర్ బాడీ బిల్డింగ్ ఫుడ్స్ ప్రోటీన్లు శరీర పెరుగుదలకు మరియు దెబ్బతిన్న భాగాలను సరిచేయడానికి సహాయపడతాయి వీటిని శరీర నిర్మాణ ఆహారాలు అంటారు ఎగ్జాంపుల్ మిల్క్ ఎగ్స్ పల్సెస్ మీట్ ఫిష్ పాలు గుడ్లు పప్పులు మాంసం ఫ్యాట్స్ ఫ్యాట్స్ గివ్ అజ్ ఎక్స్ట్రా ఎనర్జీ అండ్ కీప్ అవర్ బాడీ వామ్ బట్ ఎక్సెస్ ఫ్యాట్ ఈస్ హార్మ్ఫుల్ కొవ్వులు మనకు ఎక్కువ శక్తిని ఇస్తాయి మరియు శరీరాన్ని వెచ్చగా ఉంచుతాయి కానీ ఎక్కువ తీసుకుంటే హానికరం ఎగ్జాంపుల్ ఆయిల్ గీ బటర్ నట్స్ నూనె నెయ్యి వెన్న గింజలు విటమిన్స్ విటమిన్స్ ప్రొటెక్ట్ అస్ ఫ్రమ్ డిసీజెస్ అండ్ కీప్స్ అస్ హెల్తీ విటమిన్లు మనల్ని వ్యాధుల నుండి కాపాడి ఆరోగ్యంగా ఉంచుతాయి ఎగ్జాంపుల్ విటమిన్ ఏ ఐస్ విటమిన్ సి ఇమ్యూనిటీ ఏ చూపు విటమిన్ సి రోగ నిరోధక శక్తి మినరల్స్ మినరల్స్ హెల్ప్స్ ఇన్ మేకింగ్ స్ట్రాంగ్ బోన్స్ టీత్ అండ్ బ్లడ్ మినరల్స్ అంటే ఖనిజాలు ఖనిజాల ఎముకల పళ్ళు బలంగా ఉండడానికి మరియు రక్తం తయారవ్వడానికి సహాయపడతాయి ఎగ్జాంపుల్ కాల్షియం మిల్క్ ఐరన్ గ్రీన్ వెజిటేబుల్స్ కాల్షియం పాలు ఇనుము ఆకుకూరలు వాటర్ వాటర్ ఈజ్ ఎసెన్షియల్ ఫర్ డైజెషన్ అండ్ రిమూవల్ ఆఫ్ వేస్ట్ ఫ్రమ్ ద బాడీ నీరు జీర్ణక్రియకి మరియు శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపడానికి అవసరం రఫ్ గేజ్ హెల్ప్స్ ఇన్ డైజెషన్ అండ్ ప్రివెన్స్ కాన్స్టిపేషన్ రఫేజ్ జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు మలబద్ధకం రాకుండా చేస్తుంది ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ హోల్ గ్రెయిన్స్ పండ్లు కూరగాయలు ధాన్యాలు బ్యాలెన్స్డ్ డైట్ ఏ బ్యాలెన్స్డ్ డైట్ కంటైన్స్ ఆల్ న్యూట్రియన్స్ ఇన్ ద రైట్ అమౌంట్ అన్ని పోషకాలు సరైన మోతాదులో ఉన్న ఆహారాన్ని సమతుల్యత ఆహారం అంటారు సో ఫ్రెండ్స్ ఫుడ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ లైఫ్ వీ షుడ్ ఈట్ హెల్తీ అండ్ బ్యాలెన్స్డ్ ఫుడ్ ఎవ్రీడే ఆహారం మన జీవితానికి చాలా అవసరం ప్రతిరోజు ఆరోగ్యకరమైన మరియు సమతుల్యత ఆహారం తినాలి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇఫ్ యూ లైక్ దిస్ వీడియో ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ద నెక్స్ట్ క్లాస్